హలో అందరికీ నమస్తే, welcome back to my channel నా చేతి గోరుముద్దలు. ఇవాళ వెజ్లో ఒక మంచి డిఫరెంట్ రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. ఇది ఎలా చేయాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి తెలుసుకోవాలి అంటే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెలో వాటర్ పెట్టుకొని అందులో సోయాగ్రాన్యూల్స్ యాడ్ చేసి ఉడకనివ్వాలి. ఇవి ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, మనం జస్ట్ హాట్ వాటర్లో వేసుకొని తీసుకున్నా సరిపోతుంది. ఒక టూ మినిట్స్ బాయిల్ అయితే అవి మెత్తగా వచ్చేస్తాయి. ఇది కొంచెం మెత్తగా అయిన తర్వాత మనం పక్కకు పెట్టేసుకోవడమే. తర్వాత ఇంకొక ప్యాన్ స్టవ్ పైన పెట్టి అందులో two tablespoons of oil add చేసి అందులో జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసి అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అండ్ రెండు పచ్చిమిరపకాయ కూడా యాడ్ చేసి అవి కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి సరిపడంత సాల్ట్ వేసి అందులోనే పసుపు కూడా యాడ్ చేసి అందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా యాడ్ చేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా యాడ్ చేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేయడమే. మనం ఉడికించుకున్న సోయా గ్రాన్యూల్స్ని ఒక స్ట్రైనర్లోకి యాడ్ చేసి వాటర్ అంతా పోయేలాగా వడకట్టేసుకోవాలి. పైనుంచి ఒక్కసారి చల్లటి వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కడిగేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే. ఒక్కసారి మనం పాలకూర మూత ఓపెన్ చేసి ఒక్కసారి కలిపేసుకుందాం. మనం చూస్తే పాలకూర అంతా ఉడికిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, మనం అంతకుముందే సాల్ట్ వేసాం కాబట్టి చూసి మిగతా సాల్ట్ కూడా వేసి టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవడమే. తర్వాత ఒక్కసారి మూత పెట్టేసి ఫ్రై అవ్వనిద్దాం. చూస్తే మనకు ఆల్మోస్ట్ పాలకూర ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ వడగట్టి పెట్టుకున్న సోయా గ్రాన్యూల్స్ని కూడా యాడ్ చేసి మొత్తం కలిపేసి మూత పెట్టేసుకుందాం. ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేసేసుకో మూత పెట్టి ఫ్రై చేసేసుకొని ఓపెన్ చేసి చూస్తే మన tasty palak soya granules curry ready అయిపోతుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఈ టేస్టీ సోయాగ్రాన్యూల్స్ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పడం మర్చిపోద్దు. Please like, share, comment to my videos and don't forget to subscribe.